నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మీకు గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు.
ఓకే అమ్మా, నమస్తే అమ్మా.
<laughs> మీ తమిళనాడులో కూడా చాలా వైభవంగా చేస్తారు కదా వారాహిదేవిని.
చాలా అవును. అవును.
అత్యంత అద్భుతంగా వారాహి దేవి మనందరికీ తెలిసిందే, సప్తమాతృకలలో ఒకరు వారాహిదేవి.
అవునమ్మా.
వారాహిదేవిని గనక కొలిస్తే తీరనటువంటి సమస్య ఏమీ ఉండదు అనేది కూడా వింటూనే ఉంటాం.
అవును.
లక్ష్మీదేవికి మరో స్వరూపం వారాహి.
వారాహి. అవును.
అయితే వారాహిదేవిని ఎలా పూజించుకోవాలి అనే ప్రశ్న ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
పూజించకూడదు అని ఒక బ్యాచ్, ఖచ్చితంగా ఒక బ్యాచ్ ఉంది.
అవును.
అసలు వారాహి జోలికి వెళ్ళొద్దు, వారాహి ఉగ్రము, ఇవన్నీ మాటలు చెప్పి చెప్పి నాకైతే విసుగొస్తుంది. పాపం వాళ్ళకి విసుగు రావట్లేదు, ఎందుకంటే ఏదో ఒకటి వాగాలి కాబట్టి వాగుతూ ఉన్నారు.
అవును. వాళ్ళు ఏదో చెప్తారు.
అసలు వారాహిని ఇలా అనడానికి గల కారణం ఏంటి? అసలు వారాహి మాతని ప్రసన్నం చేసుకోవటానికి ఎలా, ఏం చేయాల్సి
సరే, నేను ఒక మాట అంటాను. ఇప్పుడు రూపంని పెట్టి తప్పుగా మాట్లాడేది చాలా తప్పు.
అవును.
ఎందుకంటే ఆమె చూడ్డానికి రూపం ఉగ్ర రూపం అని అలా భయపెట్టిస్తూ ఉన్నారు. ఒకరు మనిషి డార్క్ గా ఉంటే వాళ్ళు చెడ్డోళ్ళు అయిపోతారా?
అదే కదా.
అది చెప్పండి.
ఒకవేళ వాళ్ళు ఏమన్నా కొంచెం ఇలా ఉంటే మనం డెఫినెట్లీ not.
వాళ్ళని అసలు తప్పుగా చెప్పకూడదు కదా. అలానే రూపాన్ని పెట్టి వాళ్ళు చెడుగా చేస్తారని ఎలా మనం చెప్తాం? అట్లా కాదు, వాళ్ళకి మనసు ఉంటది, వాళ్ళు మంచి వాళ్ళుగా ఉంటారు. అలానే అమ్మవారు కూడా. మీరు ఇంత ముందుకు ఒక క్లయింట్, అసలు మన ఓల్డ్ క్లయింట్ మాట్లాడారు, విన్నారు కదా.
అవును, వారాహి చేస్తున్నామండి.
అమ్మవారిది అసలు చేస్తున్నామండి, అమ్మవారిది చేయంగానే మా పాపకు మంచి సంబంధం సెట్ అయింది.
అవును.
అసలు వాళ్ళు ఎన్నో రోజుల నుంచి చూస్తున్నారు సంబంధాలు, కానీ సెట్ అవ్వలేదు. అమ్మవారి పూజ చేయంగానే ఎంత మంచిగా అయింది అని చెప్తున్నారు కదా.
అవును.
సో నేను దగ్గర దగ్గర నేను ఒక పూజ అంటే మన రెమెడీస్ ఇవ్వడం కాదు, జనరల్ గా జ్యోతిష్యం స్టార్ట్ అయిన రోజుల్లోంచి ఇప్పుడు దాకా నేను అమ్మవారి పూజ చేస్తున్నాను. ఆ అమ్మవారు ఎంత అంటే అసలు నిజంగా చెప్పాలంటే మాది ప్రతి బిజినెస్ సెట్ అయింది, మాకు అన్ని విషయంలో మంచిగా కలిసి వచ్చినాయి.
బా.
ఇది వరకు అమ్మవారు ఒక్క చిన్న బాధ కూడా మమ్మల్ని పెట్టింది లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇంట్లో పెట్టి మొక్కోవచ్చమని అది ఒక భయం. ఆమె రూపం చూసి భయపడుతున్నారు. రూపందా అలా కానీ చాలా మంచి మనకి ఎట్లా అంటే చాలా ప్రేమగా దగ్గర వచ్చేది అమ్మవారే.
అవును.
అసలు
నాకైతే అసలు మనం పూజించే వాళ్ళు ఎవ్వరికీ ఆవిడ ఉగ్ర రూపంలాగా అనిపించదు.
అవును.
ప్రేమ, ఆ కళ్ళల్లో ప్రేమ ఖచ్చితంగా కనపడుతుంది.
అవును. అవును.
మరి ఆయన పురుష శక్తి అయినటువంటి వరాహమూర్తిని కూడా మనం ఇలాగే అంటామా? అనం కదా.
అది ఎట్లా అనలే కదా.
అక్కడ తిరుపతిలో క్షేత్రపాలకుడు ఆయనను కూడా అలాగే అంటామా?
అవును. అవును.
మరి ఆయనను దర్శనం చేసుకోవడానికి వెళ్ళట్లేదా?
ఆయన రూపమే కదా అమ్మవారు, ఆయన శక్తి కదా, వారాహి మాత అంతే అమ్మవారు.
ఆయన స్త్రీ శక్తే కదా. చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతారో అర్థం కానటువంటి పరిస్థితి.
వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే వారాహి మాతని ఇప్పుడు ఒక కొన్ని సంవత్సరాలుగా సెపరేట్ గా మొక్కుతున్న వల్ల వాళ్ళు అట్లా అనుకుంటారు. కానీ పూర్వీకంలో అప్పట్లో రూరల్‌లో ఇప్పుడు కూడా ప్రతి వాళ్ళు చూడండి సప్తమాతాలు మొక్కుతారు కదా! ఊర్లో దాన్ని మా కన్నిగేని అంటారు.
అవును, అవును.
అంటే 7 కన్నీలు అంటారు. 7 అంటే అమ్మవార్లన్నమాట.
అవును.
సో, అప్పుడు ఏమైతుందంటే అక్కడ మన పూజలు ఇప్పుడు కాదు, అది చాలా సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. అందులో వారాహి మాత ఒక అమ్మవారు. సో, ఆ అమ్మవారిని వద్దని అట్లా అనేసి 6 దేవుళ్ళైనా పెట్టున్నారు. లేదు, అప్పట్లోంచి సప్త కన్నీళ్ళు ఉన్నారు కదా అక్కడ.
అవును, అవును.
సో, అప్పుడు ఎందుకు అమ్మవారు వద్దని ఇంతవరకు ప్రతి ఒక్క పల్లెటూరులో గాని, మాకు అసలు నాకు తెలిసినంత వరకు ఆ ఊర్లో తప్పకుండా ఈ కన్నీళ్ళు లేకుండా అది లేదనమాట. అంటే కన్నీళ్ళని చెప్తారు.
అవునా? సప్తమాతృకలు, కన్యలు.
మీరు సప్తమాతలు చెప్తారు.
అవును, కన్యలు అని చెప్తారా?
అక్కడ 7 కన్నీళ్ళని చెప్తారు. అంటే అంటే వాళ్ళకేందంటే ప్రతి ఒక్కరిది అంటే ఈ అమ్మవారికి 7 దేవతలు పెట్టిదా ఆ ఊర్లో ఏ పూజ విశేషాలు చేసినా కానీ ఈ అమ్మవారు మొక్కిన తర్వాతనే చేస్తూ ఉంటారు.
ఓ, ఎట్లా అండి తమిళనాడులో?
ఎలా లేదని అంటారు మరి?
అవును, తమిళనాడులో ఎలా కొలుస్తారు అసలు వారాహిదేవిని?
యాక్చువల్‌గా వారాహి మాతకు మీకు తెలుసా రాజరాజ చోళన్ మీకు తెలిసే ఉంటది. తను తంజావూరులో అమ్మవారికి వారాహి టెంపుల్ ఉంది. అసలు స్టార్టింగ్‌లో ఎక్కడైనా కానీ ఇంతవరకు తను గెలిచేదానికి ప్రతి దాంట్లో తను అన్ని గెలుపు ఎందువల్ల వచ్చిందంటే వారాహి మాత వల్ల. సో, అక్కడ వెళ్ళి ఆ అమ్మవారికి పూజ చేసుకొని దాని తర్వాతనే తను వెళ్తారనమాట. ఫస్ట్ టైము ఆయన వారాహిని మొక్కినప్పుడు ఆయనకు వారాహి విగ్రహం కూడా పెట్టే ముందుగా కూడా తను ఏందంటే ఫస్ట్ తను వెళ్తున్నప్పుడు ఆయనకు కలలో కనిపించింది అమ్మవారు. అమ్మవారు కనిపించి జస్ట్ ఒక దగ్గర ఒక అంటే మనం ఏమంటారు అమ్మవారి రూపంలో ఉన్నది అసలు పండ్రిని చెప్తారు తమిళ్‌లో పిగ్. సో, ఆ అమ్మవారి రూపమే కదా! అది వచ్చి కలలో కనిపించి ఒక దగ్గర నేను అసలు వస్తానని చెప్పి జస్ట్ ఆమె డ్రీమ్‌లో రావడం వల్ల ఏమైందంటే అక్కడ అమ్మవారిని పెట్టిచ్చాడాయన.
రైట్.
ఆయన ఎప్పుడైతే ఎక్కడ వెళ్ళినా అమ్మవారిని దర్శనం చేసుకునే వెళ్తారు. ఈ రోజు వరకు తన గురించి అంత గొప్పగా చెప్పడానికి రీజన్ కూడా ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ వల్లనే తను ప్రతి విషయంలో గెలిచాడు.
బ్యూటిఫుల్.
అలా ఉన్నప్పుడు ఇప్పుడు రీసెంట్‌గా కూడా మీరు చూడవచ్చేమో. ఏం లేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పూజ చేసుకుండ్రు.
మరెలా అంతా చాలా ఓపెన్ గా కూడా చెప్పారు.
గెలిచిండ్రా లేదా? ఇంతవరకు మీకు ఆ!
ఎస్, వారాహిదేవిని నేను కొలుస్తున్నాను, దత్తాత్రేయుని కొలుస్తున్నాను అని చాలా ఓపెన్ గా చెప్పారు.
అవును. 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 నిజం. ఎందుకంటే ఇప్పుడు గెలింపు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ అమ్మవారి వల్లనే వచ్చింది అని ఒప్పుకుంటున్నారు కదా!
100%.
సో, అప్పుడు అమ్మవారిని మొక్కకూడదని చెప్పేదానికి వీళ్ళందరూ ఎవరండి అసలు?
అదే చెప్తే కూడా మన బుర్రలు ఏం పనిచేస్తున్నాయి, మన బుర్రలు పనిచేస్తున్నాయా లేదా అంటే చెప్పేస్తే మాత్రం మనం చేయకుండా ఉంటామా అనేది ఆలోచించుకోవాలి కదా.
అయ్ హ్మ్. ఇంకొక విషయం తెలుసా అండి? అమ్మవారికి మనం ప్రసాదం నైవేద్యం పెడితే కూడా మన కంటి ముందుగా తీసుకుంటుంది. నేను ఇంత ముందుగా ఒక క్లయింట్‌ది మీకు లింక్ కూడా ఫార్వర్డ్ చేశాను. మీరు విన్నారు కదా!
అవునవును, నేను విన్నాను, వాట్సాప్ లో పెట్టారు కదా.
<laughs> పెట్టాను నేను. ఎందుకంటే అసలు ప్రసాదం నైవేద్యం పెడితే అమ్మవారు తీసుకుంది. అసలు నేను వాళ్ళు చెప్పింది నిజము. నేను కూడా అసలు పెట్టినప్పుడు అమ్మవారు తీసుకుంది.
అమ్మవారు స్వీకరించటం ప్రసాదం అనేది మనం భక్తిగా ఇస్తే ఖచ్చితంగా.
అవును. అవును. ఎందుకంటే నేను కూడా ఒకసారి పెట్టినప్పుడు ఏమైందంటే అమ్మవారు ప్రసాదం తీసుకుంది. తర్వాత అంటే ఒట్టి జస్ట్ తీర్థం వాటర్ పెడితేనే అమ్మవారు తీసుకుంటది. అట్లా తర్వాత నేను ఏం చెప్పానంటే మా పెద్ద బాబుకి తీసుకొచ్చి చూపించిన. చూడు అమ్మవారు ఎంత మంచిగా ప్రసాదం తీసుకుంటుందని. తర్వాత ఏమైందంటే మనం ఒట్టిగా చెక్ చేయడానికి ఎప్పుడన్నో ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చినప్పుడు పెడతామంటే తీసుకోవట్లేదు.
తీసుకో.
<laughs> ఎందుకు చెప్పండి?
ఓ,
మనం వచ్చి భక్తితో ఫస్ట్ మనం అమ్మవారి గురించి పెడుతున్నాము.
పెడుతున్నాం, చెక్ చేద్దాం అని అనుకుంటే అమ్మవారు
అస్సలు ఒప్పుకోదు. ఇది చాలా వీడియోలు కూడా మన తమిళనాడు వాళ్ళు మొక్కినప్పుడు అమ్మవారి ప్రసాదం తీసుకున్న వీడియోలు కూడా ఉన్నాయి.
రైట్. బాబా
మీరు అసలు చూడవచ్చేమో. ఎందుకంటే 100% అస్సలు చెప్పాలంటే అందరూ ఎందుకంటే అమ్మవారిని మర్చిపోయారు.
చాలా గట్టిగా కొలుస్తారు కదండి తమిళనాడులో.
ఒక విషయం చెప్పాలంటే ఈ అమ్మవారు మన బ్రిటిష్ కాలం ముందులోంచే ఉన్నాయి. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే మనకు ఇండియాలో ఏ దేవత ఫుల్ సపోర్ట్ చేసిందో అర్థమైపోయింది వాళ్ళకి. సో అప్పుడు ఏమైతుందంటే మన దగ్గర నుంచి కొన్ని వస్తువులు తీసుకెళ్లడం అట్లా జరిగింది కదా అప్పట్లో. కానీ ఇదంతా ఏదో ఒక శక్తి వీళ్ళ దగ్గర ఉంచి వీళ్ళని కాపాడుతుంది అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయి అప్పుడు వారాహి మాత అని అర్థమైంది. సో అప్పుడు అమ్మవారిని అసలు కొలవకూడదు. తర్వాత ఫోటోస్ కానీ విగ్రహాలు ఇవన్నీ దాచిపెట్టారు. ఆ కాలంలో ఏమైందంటే ఆ అమ్మవారి మొక్కితే ప్రాబ్లం అవుతుంది అని ఒట్టిగా క్రియేట్ చేసిన విషయాలు అది అలానే కంటిన్యూ అయిపోయి ఇప్పుడు కొంతమంది చెప్పడం స్టార్ట్ అయింది. కానీ నిజంగా చెప్పాలంటే ఆ అమ్మవారిని పూజించే వాళ్ళు ఇంతవరకు నేను దగ్గర దగ్గర ఈ ఫీల్డ్కి వచ్చి 20 years అవుతుంది. 15 సంవత్సరాలుగా నేను అమ్మవారిని కొలుస్తున్నా. ఇప్పుడు దాకా నా క్లయింట్లు కూడా అందరూ మంచిగా అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా చెప్తారు, అమ్మ చాలా మంచిగా అయ్యాము. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు లైవ్ లో విన్నారు కదా చాలా మంది, ఎవ్వరు కానీ అసలు బాగలేదని అన్న వాళ్ళే లేదు. ఎవరైనా డౌట్ ఉంటే నన్ను కనుక్కోండి, తప్పకుండా అమ్మవారిని పూజించవచ్చమంటే పూజించవచ్చు.
అద్భుతం.
వాళ్ళు ఇంకొక భయం ఏంటంటే రోజు నిష్టగా ఉండాలి, ప్రసాదం పెట్టాలి, అట్లా లేదు. మీరు వీక్లీ వన్స్ పెడితే కూడా చాలు అమ్మవారికి. అసలు ఒక్క భక్తి ఒక్కటే తప్పించి మీరు ఏం లేదు అమ్మవారి దగ్గర చూపించి. అసలు నిజంగా
ఏదైనా ఒక చిన్న నామంతో అమ్మవారిని కొలుచుకునేలాగా ఈ 9 రోజులు, ఒకవేళ 9 రోజులు కాకపోతే లాస్ట్ 3 days అయినా చేసుకునేలాగా ఏదైనా ఒక చిన్న నామం చెప్తారా?
అవును చేయవచ్చు. అంటే అమ్మవారి గాయత్రి ఉంది. అమ్మవారి గాయత్రి మంత్రం వచ్చి ఓం మహిషత్ వజాయ విద్మహే దండ అస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అట్లా అని చెప్తాము. సో ఈ గాయత్రి మంత్రం ఏంటంటే చాలా పవర్ఫుల్. ఇది అది 108 టైమ్స్ చేయవచ్చాము.
ఎన్నిసార్లు చేయమంటారు?
తర్వాత దండం అంటే ఏమైతుందంటే ఎక్కువ వీళ్ళు అంటే అగ్రికల్చర్ చేస్తున్నారు చూడు, వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా మంచిది అనమాట ఇది.
అవును అవును, ఫార్మర్స్.
ఎందుకంటే దండం అనేటప్పుడు జనరల్ గా అమ్మవారి దగ్గర ఉంటది. ఎంత నెగిటివిటీ ఉన్నా ఆ దండంతోనే తొలగిస్తది. ఒక స్టిక్ పెట్టుంటది చూడండి.
ఓకే.
అంటే దాని తమిళ్లో వచ్చి ఏంటంటే మనం అంటే ఉలకైనంట రోకలి.
రోకలి, రోకలి ఉంటుంది. అవునవును, ఒక చేతిలో రోకలి, ఒక చేతిలో నాగలి, ఇలా ఫార్మర్స్ ఉపయోగించుకునేది.
అమ్మ చేతిలో ఉంటది చూడండి. అవును అవును అవును. వాళ్ళు ఏదైతే అదంతా ఎందుకంటే ఎవరైతే వ్యవసాయం చేసేవాళ్ళు మీరు అనేట్టుగా వీళ్ళకొచ్చి అమ్మవారు శక్తి ఉంటే అమ్మవారిని మొక్కితే వాళ్ళు చాలా బాగా కలిసి వస్తాయి.
ఓకే, అద్భుతం.
సో భూమికి అధిదేవత కూడా అమ్మవారు.
అమ్మవారు. సో భూమికి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చా?
ఇప్పుడు చేయవచ్చు.
అద్భుతం.
ఎందుకంటే అవును, ఇలా ఈ మంత్రం చదువుకొని అమ్మవారికి పూజలు చేయడము.
108 టైమ్స్.
ఇంకొకటి అమ్మవారికి నైవేద్యం అంటే అసలు మనం వచ్చి తెలుగులో ఏమంటారు, ఇట్లా మురుమురాలు అంటారు కదా, బొరుగులు అంటారు తమిళ్లో.
నైవేద్యం ఏం పెట్టమంటారు? మురుమురాలు.
అంటే అవి దాన్ని పెట్టి దాంతో బెల్లము పుట్నాల పప్పు వేసి పెట్టవచ్చాము. అది ఒక ప్రసాదం, అమ్మవారికి ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చి మనం ఇవి అంటే తెలుగులో ఏమంటారో తెలియదు కానీ స్వీట్ పొటాటో ఉంటాయి చూడండి,
చిలకడ దుంప.
చిలకడ దుంపలు అంటే అమ్మవారికి ఇష్టమా?
ఆ! భూమి లోపల నుంచి వచ్చే గడ్డ కాబట్టి అవి ఇష్టం తవ్వే తింటాయి కదా!
చిలకడ దుంప.
అమ్మవారు అట్లా యాక్చువల్‌గా జనరల్‌గా వాళ్ళకొచ్చి ఆ రూపమే ఉంది కదా అమ్మవారు. సో, అవి ఇంకా దాన్ని వల్లికిഴంగని అంటారు.
ఏమంటారు తమిళ్లో ఏమంటారు దాన్ని? వల్లి కణ, వల్లి కళంగు.
వల్లికిഴంగు. అంటే సుబ్రహ్మణ్య స్వామి భార్య పేరు వల్లి దేవత కదా!
ఓకే. ఓ ఓకే ఓకే, అద్భుతం.
ఆమెకిష్టమైంది కూడా. <laughs> అందుకని అసలు అవి ఎందుకంటే
సో సాయంత్రం పూట అమ్మవారికి చక్కగా చిలకడ దుంపలు కూడా ఉడకపెట్టేసి పెట్టచ్చు అంటారా నైవేద్యంగా?
అవును. అవి పెట్టొచ్చు.
అద్భుతం అద్భుతం.
ఆమెకిష్టమైన ప్రసాదం అది. ఎందుకంటే ఇప్పుడు అమ్మవారికి స్వీట్ ఎక్కువ ఇష్టం. కానీ అది స్వీట్ పొటాటో కాబట్టి ఆమెకు చాలా ఇష్టము. సో, అవి ఎక్కువ మనం పెట్టొచ్చు. అలా పెట్టి చేసుకోవచ్చు.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి. చక్కగా చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు వరాహిదేవి పూజ అని ఖచ్చితంగా చెప్తున్నారు.
అవును.
అలాగే గాయత్రి మంత్రం వరాహి గాయత్రి కూడా ఇచ్చారు కాబట్టి చక్కగా చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలు ఖచ్చితంగా మన వాళ్ళందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక ప్రశ్న, పటం పెట్టుకోవచ్చు కదండి, ఫోటో పెట్టుకోవడం?
పెట్టుకోవచ్చు. చాలా మంచిదండి అసలు. మీరు ఏం లేదు. ఒక ఫోటో ఒకరికి హెల్త్ బాలేనేటప్పుడు తప్పకుండా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టేసుకొని మీరు ప్రసాదం కూడా పెట్టొద్దు అమ్మవారైతే.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. Thank you. నమస్తే.
నమస్తే అమ్మ.